అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడు మనం వినబోయే అగ్రహారం కథ తీరెను కోరిక తీయగా పుల్లగా. పద్మావతమ్మగారికి చాలా ఆనందంగా ఉంది. ఇన్నేళ్లకి తన కోరిక తీర్చుకునే ముహూర్తం పెట్టుకుంది ఆవిడ. ఒకటా రెండా, దాదాపు యాభై ఏళ్ల పైగా వయసున్న కోరికది. అలా అని పెద్ద కష్టసాధ్యమైందేమీ కాదు. కోరరానిది తీరలేనిది అంతకంటే కాదు. కానీ బహుశా ఆవిడ పుట్టి పెరిగిన పరిస్థితుల వల్ల ఇప్పటి వరకు తీరనే లేదు. తనకి ఊహ తెలిసినప్పటి నుంచి, అంటే ఉజ్జాయింపుగా ఐదేళ్ళు అనుకున్నా, తనతో పాటే పెరిగిన కోరికని కనీసం ఇప్పటికైనా నిజం చేసుకోవాలన్నదే ఆమె తపన. దీపావళి వెళ్ళిన నాలుగు రోజులకి కార్తీక మాసంలో పుట్టిందావిడ. తొందరలోనే అరవై పూర్తవుతాయి. పండగలనో పబ్బాలనో ఎప్పుడూ ఇంట్లో ఉండే చుట్టాలు ఎవ్వరూ లేరు. భర్త పెద్దపాలేరు ఎడ్లు కొనడానికని కొమరగిరిపట్నం వెళ్ళారు. చిన్న పాలేర్లనిద్దరినీ సినిమాకెళ్ళమని ఆవిడే డబ్బులిచ్చి పంపేసింది. కోడళ్ళిద్దరూ పండగలకని పుట్టింటికెళ్ళారు. మరుదులు తోడికోడళ్ళు అన్నవరం వెళ్ళారు పిల్లలతో సహా. మామగారు ఆయన గదిలో గాఢ నిద్రలో ఉన్నారు. నాలుగు గంటల వరకు లేవరాయన. అత్తవారింటికి వచ్చాక ఇంత ఖాళీ సమయం, అది కూడా తనకి మాత్రమే సొంతమైనది దొరకడం బహుశా ఇదే మొదటిసారేమో ఆవిడికి. ఇంకే పండగే, అందుకే తొందరగా పని ముగించేసి మెల్లగా పెరట్లోకి వెళ్ళింది ఆవిడ. పెరటి వాకిలి చాలా విశాలంగా ఉంటుంది. మధ్యలో పెద్ద గోడ. ఆ గోడకొక వైపు దూడల సావిడి, మరోవైపు పెరడు. పెరట్లో సరిగ్గా మామిడి చెట్టు కిందకి వేసుంది ఎత్తుగా ఉన్న గడ్డిమేటు. కోనసీమ ప్రాంతాలలో ప్రతి ఇంటికి ముందో వెనకో చిన్నదో పెద్దదో ఒక గడ్డిమేటు వేసి ఉండటం చాలా సహజం. ఎండిన గడ్డిని మేటుగా వేసి పశువులకి మేతగా వాడతారు. అవసరం అయినప్పుడల్లా పైనుంచి ఒక పద్ధతిలో గడ్డిని తీసుకుంటూ వస్తారు. పిల్లలేమో సెలవుల్లో గడ్డిమెట్లెక్కి కిందకి జారుడు బల్లలు జారి కింద పడేసి తొక్కి గడ్డంతా పాడైందని పెద్దవాళ్లతో తిట్లు తింటారు.
పద్మావతమ్మ గారి ఇంట్లో వేసిన గడ్డుమేటు చాలా పెద్దది. దాదాపు ప్రహరీ గోడంత ఎత్తుగా పది అడుగుల దాకా ఉంటుంది. పద్మావతమ్మగారు పద్మగా పుట్టింది కోసెడు దూరంలో ఉన్న మరొక అగ్రహారంలో, పద్మావతిగా మెట్టింది మన అగ్రహారంలో. కాలక్రమంలో పద్మావతమ్మగాను పద్మావతమ్మగారిగాను మారడానికి ఎక్కువ కాలం పట్టలేదు. పచ్చని పసిమి ఛాయలో విద్యుత్ దీపాల్లా వెలిగే కళ్లతో, నుదిటిన ఎర్రగా మెరిసే బొట్టుతో శ్రీరమణ గారు మిథునం కథలో చెప్పినట్టు కొద్దిగా వయసు మళ్ళిన గౌరీదేవిలా ఉంటుందావిడ. పద్మావతమ్మగారి తండ్రి పేరు సుబ్రహ్మణ్య శాస్త్రి గారు. ఆయన వేదాలు చదివిన పండితుడు. నిత్య దేవతార్చన, ఏటా లక్షపత్రి పూజలు, కావలసినంత మడి ఆచారం. పద్మావతమ్మ ఆయన పెద్ద కూతురు. ఆడపిల్లలంటే అక్కర్లేని పిల్లలనుకునే కుటుంబం కాదు గాని ఎప్పటికీ నెమ్మదిగా తండ్రిదో భర్తదో చెప్పు చేతల్లో అణుకువగా పని పాటలు చేసుకుంటూ గుట్టుగా ఉండాలనుకునే కుటుంబమే వారిది. పేరుకి బడికి వెళ్ళినా తండ్రి దగ్గర భారత భాగవతాలు చదివిందావిడ. చాకలి పద్దు కూడా పనివాళ్లే వేసుకునే ఇంట్లో ఆవిడది గాని తర్వాత చెల్లెళ్ళది గాని చదువు ముఖ్యమని ఎవ్వరికీ తోచలేదు. ఐదో ఏట అమ్మ చింతపండుతో తళతళా తోమిన చిన్న రాగిపళ్ళెం ఇచ్చి, పద్మా పూలు కోసుకురామ్మా అంటే చిట్టి చేతులతో కింద కొంగిన జూకా మందారాలు నందివర్ధనాలు కోసుకురావడంతో పని మొదలైంది. తమ్ముడికి నీళ్లు పోయేవే పద్మా, చెల్లికి జడకట్టు, తులసమ్మ కడిగి ముగ్గు పెట్టు, కాస్త మడిబట్టలు ఆరేసి పెట్టు, ఎసట్లో బియ్యం పోసి పెట్టవే. ఇలా పిల్ల వయసుతో పని స్థాయి పెరిగిందే తప్ప తరగలేదు. అష్టవర్షాత్ భవేత్ కన్య అని గట్టిగా నమ్మిన ఆమె తండ్రిగారికి పక్కన అగ్రహారంలోని పెద్ద దీక్షితులు గారి పెద్ద కొడుకు సంబంధం కలుపుకోవడం పెద్ద కష్టమేం కాలేదు. తెలుగుదేశంలోని ఎన్నో వేల మంది అమ్మాయిల్లాగానే పెళ్ళి అనే మాటకి పెద్దగా అర్థం తెలియని రోజుల్లోనే ఆవిడ పెళ్ళి జరిగిపోయింది. ఐదేళ్ల వరకు ఎవరేం చెప్పినా తెలియని పసితనం, వెండి పట్టాలు పెట్టుకుని అల్లి బిల్లిగా తిరిగే బంగారం లాంటి కాలం. ఎవ్వరి జీవితంలోనైనా అసలు పుట్టగానే కడియాలు, అందెలు, అలంకారాలు అంటూ పుడుతూనే తగిలించేయడం కూడా ఆడపిల్లల్ని అణుకువ పేరుతో హద్దులు ఏర్పరచటమేమోనని ఇప్పుడు ఆవిడ అనుమానం.
బాజా భజంత్రీలు పల్లకి ఎక్కడం తప్ప బొత్తిగా మరేమీ గుర్తులేని ఐదు రోజుల వేడుకగా సాగిన పెళ్ళి ఆవిడది. మనం చంటి పిల్లలకి వాళ్ళకి తెలియపోయినా సరే మన తృప్తి కోసం చేసుకునే మొదటి పుట్టినరోజు లాంటిది. నాన్న కొన్న వడ్డాణం వంకీలలాగానే మరో కొత్త నగ మంగళసూత్రం అనుకునే వయసే అది. తలంటు పోసుకోవడానికి వెళ్ళేటప్పుడు అన్ని నగలు తీసి జాగ్రత్త పెట్టిన అమ్మ ఇది మాత్రం ఎప్పుడూ తీయకూడదు అని చెప్పినప్పుడు ఇంతైన పసికళ్ళల్లో బోల్డంత ఆశ్చర్యం. పెళ్ళవ్వగానే ఉన్న చదువు ఊడింది. వివాహం విద్యనాశాయ అని ఊరికే అన్నారా మరి? వాళ్ళ అత్తగారికి పిల్లని వీధుల్లో పంపటం ఇష్టం లేదు. ఎనిమిదేళ్ల పిల్ల మీద ఎన్నాంక్షలో. వాళ్ళకి ఇదే ఆనవాయితీట, మనదేముంది అని తేలిగ్గా తీర్పులు తీర్చేయటం ఎంత సులువో. అలా ఆవిడ చదివే మూడో క్లాస్ చదువు మూలన పడింది. కాస్త పని పాట నేర్చుకుంటే రేపు మెట్టేది పెద్ద ఇల్లు పనికొస్తుంది అని పెద్దవాళ్ళు తేల్చేశారు. పెద్దపిల్ల అవగానే మంచి ముహూర్తం చూసి తీసుకెళ్తాం, అప్పటి వరకు మధ్య మధ్యలో తీసుకెళ్తాం పండగలకి పబ్బాలకి అని చెప్పి అత్తవారు వెళ్ళిపోయారు. అలా పెరట్లోకి వెళ్ళాలన్నా వీధిలోకి వెళ్ళాలన్నా కష్టమే మరి ఆ కాలంలో అమ్మాయిలకి. ఇంకా పొలాల్లోకి వెళ్ళే వీలేది, అల్లరి చేసే అవకాశం ఏది? బాల్యాన్ని బంగారు సూత్రాలతో కట్టేయడం కాదు ఇది. పద్మావతికి చిన్నప్పటి నుంచి సరదాగా ఉండడం ఇష్టం. తమ్ముళ్ళల్లాగా పొలాలకు వెళ్ళాలని, గోదావరి కాలువలో స్నానం చెయ్యాలని ఇలాంటివే. అవేమీ పెద్ద కోరరానివి కాదు. తుప్పల్లోకెళ్ళి ప్రీతి మల్లెపూలు కోసుకురావాలని, పెద్ద పొలానికి వెళ్ళే దారిలో చింతల తోపులో ఉన్న నారింజ చెట్టెక్కి కాయలు కోసుకోవాలని, ఇలాంటివే అతి సాధారణమైన చిన్ని కోరికలు. చిన్ని చిన్ని ఆశ పాటలో లాంటి కోరికలు ఆవిడికి తెలియనే తెలియవు. ఒకటి రెండు సార్లు ఇలాంటివి చెయ్యబోయి తల్లితో తిట్లు దెబ్బలు రెండూ తింది. గోదావరొడ్డును కూర్చుని పాంచాల మీద నుంచి దిక్కుండా కార్తీక స్నానాలు అవి చెయ్యాలంటే ఆవిడికి విసుగు. నీళ్లల్లోకెళ్ళి ఈత కొట్టడం నేర్చుకోవాలని సరదా. అదెప్పుడూ తీరలేదు. భక్త ప్రహ్లాదో, చెంచులక్ష్మో ఇలాంటి సినిమాలు మాత్రం మూడు నాలుగు చూసుంటుంది ఆవిడ. ఆడపిల్లవి మగవెధవలతో సమానంగా పొలాలంబడిపడి తిరుగుతావా, ఎవరైనా చూస్తే? సర్లే అవతల ఒడియాలు పెట్టాలి పద అనేది తల్లి.
నిన్నటి వరకు అమ్మతో కలిసి చేసుకున్న పూజలు నోములు ఇవాళ నుంచి వేరు. ఇది మాది, ఇది మీది. వరలక్ష్మి వ్రతం నాడు అమ్మ అలా అనగానే పద్మకి ఎంత ఏడుపు వచ్చిందో. వాళ్ళందరూ ఒక జట్టయ్యి తనని వేరు చేసినట్టు. పైగా వాళ్ళ అత్తవారింట్లో అవధానులు గారుట గురువుగారు, ఆయన్నే పిలవమన్నారు అని ఇద్దరు గురువులు, అమ్మ వాళ్ళకొకరు, తనకి వేరొకరు. భోజనాలవి మాత్రం మామూలే, వాటికేమీ తేడాలు లేవులా ఉంది. అవన్నీ పెద్ద గందరగోళంగా ఉండేవావిడికి. అలా ఎనిమిదేళ్ల నుంచి పన్నెండేళ్ల దాకా వెళ్ళిపోయింది. తనకి తెలియకుండానే గ్రీష్మతాపానికి వసంతం నిలవలేక నిష్క్రమించినట్టు. మా పద్మ రాదమ్మా గొబ్బిళ్ళకి, వాళ్ళ అత్తవారు పండక్కి పంపించమన్నారు అని నాన్న అమ్మ చెప్పేసేవారు స్నేహితులకి. పదమూడు నుండి పద్నాలుగు రాగానే ఆడంబరంగా వైభవంగా అత్తవారింటికి ప్రయాణం. అక్కడ జాగ్రత్తగా ఉండాలి, తెలిసిందా? మన ఇంట్లోలాగా అల్లరి చేస్తే కుదరదు. అల్లరి ఏనాడు ఎరగని పదం. మీ అత్తగారు మామగారు ఏం చెప్పినా బుద్ధిగా విని మన ఇంటికి మంచి పేరు తేవాలి. ఫలానా వాళ్ళ పిల్ల అనగానే బంగారు తల్లి అనిపించుకోవాలి. ఇలా అమ్మ చెప్పినవి చెప్పకుండా వారం రోజులు నూరిపోసింది. వయ్యారి ఒంటి మీద మురిపంగా ఎగిరే పరికిణి ఓణీలు చీరగా మారడానికి ఒక్క నెల పట్టలేదు. అలా ఆ ఇంటికి పెద్ద కోడలిగా ఇంకో అంకం మొదలైంది. పొద్దున లేస్తే వంటలు, వార్పులు, ఊరగాయలు, దేవతార్చనలు, మధ్యలో పలకరించే పెద్ద పెద్ద పనులు, పండగలు, పబ్బాలు, వచ్చే పోయే చుట్టాలును. ఇలా కాలం కరగటానికి ఎంతోసేపు అక్కర్లేదు. భర్త మాధవరావు చాలా మంచివాడు. అంటే తిండి, బట్ట, పనులు, పిల్లలు ఇలా అన్నీ క్రమం తప్పకుండా సవ్యంగా జరిగిపోతే జీవితం అంతా హాయిగా ఉన్నట్టు ఆయన లెక్క. అత్తగారు కొద్దిగా నోటి దురుసు మనిషి కావడానా ఆవిడ కనుసన్నల్లో మెలుగుతూ మంచి కోడలు అనిపించుకోవడం కష్టమే. ఏమండి, సరదాగా అలా అన్నవరం దాకా వెళ్ళొద్దామా, పెద్దవాడు పుట్టాక గుడికి తీసుకెళ్ళినట్టు ఉంటుంది అని అడిగితే, ఇప్పుడెలా, అవతల కోతలకొచ్చే వరిచేలు, అయినా మనగుడి ఉండగా ఎక్కడో వెళ్ళడం దేనికి చెప్పు, హైరానా పడుతూ అన్నాడాయన. అలా ఐదుగురి పిల్లల తర్వాత కూడా వాళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్ళింది లేదు. నేను కూడా పొలం రానా ఒకసారి, వ్యవసాయం ఎలా చేస్తారో చూడాలని నాకు సరదా అంటే, ఇంకా నయం వచ్చి కుప్ప నూరుస్తాన్నావు కాదు, మన ఇళ్లల్లో ఆడవాళ్ళు పొలాలకి రావడం అలవాట్లేదు అనేవాడు.
చక్కెర నీళ్లలాంటి గంగా బొండాల్ని కూడా కొట్టించి ఇంట్లో తాగవలసిందే తప్ప పొలానికి వెళ్ళి తాగేందుకు వీలు లేదు. ఇలా ఆవిడ చిన్న పెద్ద కోరికలు దోబూచులాడుతూ ఉండగానే వయసు మాత్రం మొహమాటం లేకుండా మీద పడింది. కార్తీక పౌర్ణమి నాడు తులసికోట దగ్గర దీపం పెడుతూ నేల కొరిగిన అత్తగారి మరణం తర్వాత ఆవిడ బాధ్యతలు మరింతగా పెరిగాయే తప్ప తరగలేదు. పైగా తొంభై దగ్గర పడుతోన్న మామగారిది ఆలనా పాలన ఈమె మీదే. పొద్దున్న ఇంట్లో ఎవ్వరూ లేక కూరలోకి కరివేపాకు కోసం గడ్డిమేటున్న పెరట్లోకొచ్చిన పద్మావతమ్మగారికి అప్పుడు తట్టింది ఈ చిలిపాలోచన. తన చిరకాల కోరిక తీర్చుకోవడానికి ఈరోజే కుదురుతుందనుకుని నిశ్చయించుకుంది. మనసులో మరుగున ఉన్న చిలిపితనాన్ని వయసు ఆపలేదు, ఆపకూడదు కూడా. భోజనం కాగానే గబగబా మడిబట్ట మార్చుకుని పెరట్లోకి ప్రవేశించింది. అటు ఇటు చూసి గోడకి ఆనించిన నిచ్చెన జాగ్రత్తగా తీసి గడ్డిమేటికి వేసిందావిడ. అది నేల మీద సరిగ్గా నిలబడిందా లేదా అని చూసుకున్నాక తన గోచిపెట్టిన చీరని గట్టిగా బిగించుకుని చీర కొంగులో దోపుకున్న సామాను పదిలంగా ఉందా లేదా అని చూసుకుని మెల్లమెల్లగా నిచ్చెన ఎక్కడం మొదలెట్టింది. ఎప్పుడూ అలవాట్లేదు, పైగా తన బరువుని నిచ్చెన మోస్తుందో లేదో, కింద పడిపోతానేమో అని ఆందోళన. ఎవరైనా వస్తారేమో పొరపాటున, మామగారు లేస్తారేమో, ఇలా రకరకాల ఆలోచనలు కందిరీగల్లా. నుదుటిన చెమట పట్టి బొట్టు మీదుగా ముక్కు మీదకు జారింది, పచ్చని పసుపు రాశిలో పారాణి గీతలాగా. చీర చెంగుతో తుడుచుకుందామని అనుకుంటే చెంగులో ఉన్న సామాన్లు చేతులు గట్టిగా నిచ్చెన్ని పట్టుకున్నాయేమో, వదిలేస్తే ఏమవుతుందోనన్న భయం వెరసి ఆవిడికి కొద్దిగా కంగారేసింది. పది మెట్లు ఎక్కేసింది. ఇంకా ఆరో ఏడో ఉన్నాయి అంతే. కాళ్లకున్న కడియాలు అందెలు మెల్లగా చప్పుడు చేస్తున్నాయి. అది ఆవిడికి చిరాగ్గా ఉంది. మెడ నిండుగా ఉన్న గొలుసులు, చేతులకున్న గాజులు అన్నీ నిశ్శబ్దానికి శత్రువులే. అతి కష్టం మీద నిచ్చెనెక్కి గడ్డిమేటు మీదకి చేరింది ఆవిడ. ఎక్కిన తక్షణం నిచ్చెన కిందకి దూరంగా తోసేసింది. దానికి ఇంకో కారణం ఉంది మరి. ఇప్పుడు చాలా ఎత్తైన గడ్డిమేటు మీద పట్టుపరుపు మీద మహారాణిలాగా కూర్చుందావిడ. ఎన్నాళ్ల కోరికో అది.
మెల్లిగా చీర కొంగు విప్పి అందులోని వస్తువులన్నీ బయటకు తీసింది. ఒక చెరుకుగడ, చిన్న చాకు, ఉప్పు కారం పొట్లాలు, భాగవతం పుస్తకం. గడ్డిమేటు మీద నుంచి చెయ్యి చేస్తే అందుతోంది దోరగా ఆకుపచ్చగా ఆరోగ్యంగా ఉన్న మామిడికాయ. సామాన్లు తీసిన తర్వాత చీర చెంగుతో మొహం తుడుచుకుని చల్లగాలిని తలపుల్లో పాతదైనా కొత్తగా అందిన అనుభవాన్ని ఆనందంగా అనుభవిస్తున్నట్టు కొన్ని క్షణాలు మౌనంగా ఉంది. ఆ నిమిషాన ఆవిడ మనసులో ఏముందో చెప్పడం చాలా కష్టం. మెత్తగా ఉన్న గడ్డి పూల పాన్పులా ఉంది తనకి. చెయ్యి చాచి మామిడికాయ కోసుకుంది. జీడి కారేదాకా గడ్డి మీదే ఉంచి తర్వాత చీర చెంగుతో తుడిచి చాకుతో చిన్న ముక్కలుగా కోసింది. చెరుకుగడ పైపొర పళ్లతోటి చాకుతోటి చెక్కి అప్పుడు భాగవతంలోని రుక్మిణీ కళ్యాణం చదువుకుంటూ మామిడికాయ ముక్కలు ఉప్పు కారం అద్దుకుని సంతృప్తిగా కారానికి ముక్కులోంచి కళ్ళల్లోంచి నీరొచ్చేంత తృప్తిగా తింది. తిన్న కారం తగ్గడానికి తీపి రసాల చెరుకుగడ తింటూ గజేంద్ర మోక్షం చదువుకుంది. తినడం అయ్యాక హంసతూలికా తల్పం మీద పడుకున్నట్టుగా గడ్డిమేటు మీద పడుకుని పుస్తకం చదువుకుంది. ఆ క్షణాన ఆవిడిని ఆ భంగిమలో ఈ తరం వ్యాపారవేత్తలు ఎవరైనా చూస్తే go back to your native అనో, the latest joy of reading అనో బోర్డు పెట్టి మన అగ్రహారంలో ఒక రిసార్ట్ కట్టినా కట్టేస్తారు. చాలాసేపు గడిచిన తర్వాత కొద్దిగా పొద్దుపోతున్నట్టు అనుమానం వచ్చింది. చాకు కాగితంలో జాగ్రత్తగా పొట్లం కట్టిన చెరుకు పిప్పి కిందకి విసిరేసింది. నిచ్చెన అంతకుముందే కింద పడేసింది కదా, ఇప్పుడుంది అసలు తమాషా. ఆవిడ కోరికలో ఆఖరి అంకం. మళ్ళీ చీరకొంగు గట్టిగా దోపుకుని పెద్ద గడ్డిమేటు మీద నుంచి మెల్లిగా కిందకి జారడం మొదలుపెట్టింది. అచ్చం చిన్నపిల్లలు ఆడుకునే జారుడు బండలాగా. ఆమెతో పాటు కిందకి జారిన చిన్న మోపు గడ్డి. జారిన వెంటనే లేచి నించుని ఒంటికంటిన గడ్డి దులుపుకుని వెనక్కి తిరిగి తనతో పాటు జారిన గడ్డిని సంతృప్తిగా చూసుకుందావిడ. అప్పుడు నిచ్చెన తీసి గోడకి జారేసి తను కింద పడేసిన వస్తువులన్నీ జాగ్రత్తగా తీసి ఏమీ ఎరగనట్టు ఇంట్లోకి నడిచింది. సాయంత్రం వచ్చిన భర్త పిల్లలు లేరు కదే, గడ్డిమేట దగ్గర గడ్డి ఎలా కిందకొచ్చింది? ఎవరు తొక్కిపడేశారు? మెత్తబడిపోయిన ఈ గడ్డిని రేపు దూడలు తింటాయో లేదో అని విసుగ్గా అంటుంటే లోపల లోపలే నవ్వుకుంది. కానీ నిచ్చెన వేసుకుని గడ్డిమేటెక్కి కూర్చుని మామిడికాయలు చెరుకు ముక్కలు తింటూ పుస్తకం చదువుకున్నాక దాని మీద నుంచి కిందకి పిల్లలు జారినట్టుగా జారాలన్న తన చిన్ననాటి కోరిక ఈరోజు అనుకోకుండా తీరిన ప్రభావమే అదని భర్తకి చెప్పలేదు. విన్నారు కదా తీయగా పుల్లగా తీరిన కోరిక కథ. ఇది విన్న పెద్దలు ఎవరైనా ఉంటే మీకు కూడా అలా సంవత్సరాల తరబడి వెయిట్ చేసిన తర్వాత తీరిన కోరిక ఏమిటో కామెంట్స్లో పంచుకోండి. అలాగే మధ్య వయసు వాళ్ళు ఎవరైనా వింటూ ఉంటే కనుక మీ అమ్మా నాన్నగారినో అత్తామామలనో అడిగి కనుక్కుని ఆ కోరిక తీరే వీలు కల్పించండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.